Hello friends, good morning అండి. Welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఫస్ట్ టైం కనుక ఎవరైనా మన ఛానల్లోకి వచ్చి వీడియోస్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్నటువంటి బెల్ బటన్ టచ్ చేయండి. అప్పుడు మేము పెట్టే వీడియోస్ అందరికన్నా ముందు మీ ఫోన్కి అయితే వస్తుందన్నమాట. ఇక్కడ ఒక్కొక్కసారి నా కెమెరా అస్సలు పనిచేయదండి. సో ఒక్కొక్కసారి అస్సలు క్లారిటీనే రాదనమాట. ఈరోజు మాది పెళ్లి రోజు, 8th అంటే 8వ పెళ్లి రోజు అనమాట ఈరోజు. సో దానికోసం అని చెప్పి టకటక అన్ని పనులు చేసుకుంటూ ఉన్నానండి. మనము ముందు నుంచినే ఇలా చేసుకోవాలి అలా చేసుకోవాలని ఎక్స్పెక్టేషన్ పెట్టుకుంటాం, కానీ ఆ డేట్ వచ్చేసరికి ఏది కుదరదనమాట. మార్నింగే వెళ్ళానండి. అంటే మా వారు ఏంటంటే ఏదన్నా చేయాలన్నప్పుడు అంతే, రేపు చేద్దాం అనుకుంటే ఈరోజే అన్నీ తెచ్చుకొని అన్నీ అప్పటికప్పుడు తయారు చేసుకోవాలి అంటాడు, కానీ ముందు ప్రిపరేషన్ అనేది ఎక్కువ ఉండదన్నమాట. దానివల్ల ఏంటంటే ఇబ్బంది అవుతూ ఉంది. ఐబ్రోస్ చేసుకోవాలని చెప్పి వెళ్ళాను, కానీ ఆ రోజు ఏంటంటే ఫెస్టివల్ అని చెప్పి ఎక్కడా లేవు. సో దానికి ముందు రోజు చెప్పాను, కానీ రేపు చేసుకున్నాం రేపు చేసుకున్నాం అన్నారు. సరే ఇంకా ఏంలే అన్నట్టుగా ఉండిపోయాను. మరీ ఎక్కువైపోతే మళ్ళీ మనకి చాలా పెయిన్గా ఉంటుంది కదా, అందుకోసం అని చెప్పి ఇంకా బట్టలన్నీ మడత పెట్టేసి ఇంకా ఇల్లు మొత్తం కడిగేసి అన్నీ క్లీన్ చేసేసాను. తర్వాత తీసేసిన తర్వాత ఇంకా దీపం అయితే పెట్టేసాను అనమాట. ఇప్పుడే దీపం పెట్టేసి బయట అయితే వచ్చాను. ఈ శారీ నేను పెళ్ళికి ముందు తీసుకున్నానండి. సో అప్పుడు బ్లౌజెస్ అన్నీ కూడా <laughs> ఎలా ఉన్నాయో కదా. సో ఇది దాదాపు 9 ఇయర్స్ 10 ఇయర్స్ ముందనమాట, 10 సంవత్సరాల ముందు శారీ అది. అందుకోసం అని చెప్పి నేను ఇంకా బాగుంది శారీ అని చెప్పి నేను ఇంకా దాన్ని ఎవరికైనా ఇవ్వడం కానీ ఏమీ చేయను అనమాట, ఉన్ని అని చెప్పి. ఫస్ట్ టైం మా ఆయన కొనిచ్చిన శారీ అది. అందుకోసం అని చెప్పి ఇలాంటివన్నీ కూడా నేను బాగా పెట్టుకుంటానండి, మెమరబుల్గా పెట్టుకుంటాను. ఇంకా ఇక్కడ ఏంటంటే ఈరోజు పెళ్లి రోజు కదా, సంవత్సరానికి ఒకసారి వస్తుంది. దానికి ఆ రోజైనా మనము ఎంతెంతో ఖర్చు పెట్టి హోటల్స్కి అక్కడ ఇక్కడ అని డిన్నర్లు పార్టీలు అలాంటివి చేసుకుంటూ ఉంటారు. సో దానికి పెట్టే ఖర్చులో కొద్దిగా ఒక 10% 5% అన్నా ఎవరికైనా దానం చేయాలి అనేది నా ఉద్దేశం అండి. మా వారేంటంటే ఒక్కొక్కసారి అనుమానిస్తాడనమాట, ఇంకొకసారి ఇలా చేద్దాము అంటే సరే అంటాడు. సో అందుకోసం అని చెప్పి ఇవన్నీ కూడా కట్ చేసుకుంటూ ఉన్నాను. ఆయన చికెన్ తీసుకురావడానికి వెళ్ళాడనమాట. వచ్చేలోపు ఇవన్నీ కూడా కట్ చేసుకొసి రెడీగా పెట్టుకుంటే తొందరగా అయిపోతుంది కదా అని ఆ ఉద్దేశంతో అన్నీ నేనే కట్ చేశానండి. నేను దేనిపైన ఎవరిపైన ఏది ఆధారపడను, మీకు నా వీడియోస్ చూస్తే తెలిసే ఉంటుంది కదా. ఇప్పుడు మేము చేసిన ఫుడ్ వచ్చేసి దాదాపు 100 మెంబర్స్కి అండి చేస్తున్నది. మేము ఎంత అనుకున్నామో సో అంత ఫుడ్ అయితే చేయగలిగాము. టేస్ట్ కూడా చాలా బాగా అనిపించింది. అంటే ఎంతెంత వేయాలి ఏంటి అని చెప్పి అడిగి తెలుసుకున్నామన్నమాట. సో ఇంతకుముందు ఆల్రెడీ చేసాం కదా ఒకసారి, సో ఆ అనుభవము కొంచెం ఉంది, దానివల్ల ఎక్కువ ఎక్కువ వేయాలి అలా అని అన్నీ తెలుసున్నాయన్నమాట.
ఇంకా ఇక్కడ పొయ్యి అయితే తీసుకొచ్చారండి. ఈసారి కట్టెలైతే పెట్టలేదు. అది పెద్ద రిస్క్, ఇంటి దగ్గర అన్నీ తీసుకొచ్చి కట్టెలన్నీ కూడా పెట్టి చేయడం అనేది. ఇంకా ఇంటి దగ్గర అయితే సరిపోయింది కానీ ఇక్కడ కుదరడం లేదు. అందుకోసమే ఇంకా దాని బదులు ఇలా స్టవ్ తీసుకొచ్చాము. ఇదైతే చాలా ఈజీ అయిపోతుందండి. సో దాంతో ఇంకా స్టవ్కంతా కూడా పసుపు కుంకుమ పెట్టి కొబ్బరికాయ కొట్టి పూజ అయితే చేసేసాను. ఇంకా చేసిన తర్వాత ఇంకా వంట పని అయితే ఆల్రెడీ అన్నీ తరిగి పెట్టేశాను కాబట్టి తను చికెన్ తీసుకొచ్చేలోపు అన్నీ రెడీగా పెట్టేశాను కాబట్టి ఫాస్ట్గానే అయిపోతుంది. ఎలాగూ ఇక్కడ మేము చేసిన మిస్టేక్ ఏంటంటే టెంపుల్కి వెళ్ళాలి, అభిషేకం చేయించాలి అని చెప్పి అనుకున్నాం పూజకి. కానీ మేము ఇక్కడ నాన్ వెజ్ చేసాం కదా! సో నాన్ వెజ్ చేసేసి అంటే చేసేటప్పుడు ఒకసారైనా మనం ఉప్పు అయినా చూస్తాం కదండి. సో ప్లేట్లో సపరేట్గా తీసుకునైనా ఉప్పు చూస్తాం కదా, ఇది అందరూ చేసేదేలేండి. అలా చేసేసి అంటే నాన్ వెజ్ కొద్దిగా తినేసి మళ్ళీ వెంకటేశ్వర స్వామికి ఎలా వెళ్తాం అనేది ఈ పాయింట్ మిస్ అయ్యామన్నమాట. అంటే నాన్ వెజ్ చేయకుండా ఉండాల్సిందేమో, వెజ్ చేయాల్సిందేమో అని తర్వాత అనుకున్నాం. కానీ ఫస్ట్ ఏంటంటే ఏదో ఒకటి పెట్టాలి అంటే ఏది ఈజీగా అయిపోతుందో అది అన్నట్టు, అంటే మనమేమే కదా తొందరగా చేసేద్దాం అన్నట్టుగా అనుకున్నాం. కానీ ఇక్కడ ఏంటంటే తర్వాత మొత్తం అందరికీ అంతా చేసేసిన తర్వాత ఇంకా ఫైనల్గా గుడికి వెళ్దాం అనుకునే టైంకి ఇలా జరిగిందనమాట. ఇంక సరే అని చెప్పి ఇంకా మేము అమ్మవారి గుడికే వెళ్ళొచ్చేసామన్నమాట. అంటే ఇలా నాన్ వెజ్ తిన్నా రావచ్చు అనేది ఉంటుంది కదా కొన్ని కొన్ని గుడుల దగ్గరికి, అలాంటి చోటికి వెళ్ళి వచ్చామన్నమాట. ఇంకా ఫైనల్గా మేము తీసుకున్న క్వాంటిటీ ప్రకారం అయితే పర్ఫెక్ట్గా అంతా సరిపోయిందనమాట. రైస్ అంతా కూడా ఇలా నేనైతే ప్రతిసారి అబ్జర్వ్ చేస్తూనే ఉన్నానండి. కొద్దిగా చికెన్ ఉడికిందా లేదా, ఉప్పు సరిపోయిందా లేదా, ఇలా అంతా కూడా. సో అంతా కూడా చూస్తూనే ఉన్నాను. ఎందుకంటే ఉప్పు సరిపోకపోతే కూడా మనకి టేస్ట్ అనేది మారిపోతుంది. ఇంక అక్కడ తీసి వేస్తూ ఉన్నామన్నమాట, అసలు సరిపోయిందా లేదా ఏంటి అట్లా అని చెప్పి. కాకపోతే చాలా బాగా వచ్చిందండి. ఇంకొకటి కలర్ అనేది వేయలేదు నేను, ఫుడ్ కలరు పసుపు వేసి ఇలానే చేసేసాను. ఫుడ్ కలర్ వేయకపోయినా సరే చూడ్డానికైతే చాలా బాగా అనిపించింది. సో 100 మందికి అని చెప్పాను కదా, మేము లీలామహల్ నుంచి అలిపిరి వరకు, అలిపిరి మనం కొండపైకి వెళ్ళేటప్పుడు అక్కడ చెక్ చేస్తారు కదా, అలిపిరి వరకు వెళ్ళామండి. అక్కడికే మాకు 100 ప్యాకెట్స్ అయిపోయాయన్నమాట. ఒక 10-20 మెంబర్స్ వరకు ఇంకా సరిపోలేదు. అంటే అంత ఫుడ్ చేసినా అంటే ఎంతమంది అలాంటి పేదవాళ్ళు ఉన్నారు కదా. ఒకప్పుడు మేము కూడా చాలా ఇబ్బందులు పడ్డామండి. సో అందుకోసమే ఈరోజు ఎంతో ఎంతో ఖర్చు పెడుతూ ఉంటాం. ఇలాంటి మంచి రోజుల్లో ఏదైనా ఒక రోజైనా మనకు తగిన దాంతో కొద్దిగా అయినా ఎవరికైనా హెల్ప్ చేయాలి అనేది మా ఇదన్నమాట. సో మాకి మేము అలానే ఫీల్ అవుతూ ఉంటాం. సో అందుకోసమే ఈ ప్యాకెట్స్ అంతా కూడా మేము ప్యాక్ చేసుకుంటూ ఉన్నాం. నాని కూడా పెద్దవాడు అవుతున్నాడు కాబట్టి నాని ఏంటంటే చాలా తొందరగా ప్యాక్ చేస్తాడండి. నేనే కాదు ముగ్గురం అయిపోతుంది కాబట్టి తొందర అయిపోయింది. అంత టైం ఏం పెట్టలేదు. 40 మినిట్స్లో మొత్తం 100 ప్యాకెట్స్ ప్యాక్ చేసేసాము. ఇంకా కొద్దిగా అడుగు అనేది కొద్దిగా పట్టేసింది. మా హస్బెండ్ కలబెడుతూనే ఉన్నాడు కానీ అడుగు పట్టేసింది అనమాట. ఇంకా అది మొత్తం పప్పీకి పెట్టేసి ఇక్కడ కొన్ని ఉన్నాయన్నమాట కుక్కలు అయితే, వాటికి పెట్టేసి బయలుదేరిపోయాం. ఎక్కడ కూడా కొద్దిగా కూడా ఫుడ్ అయితే వేయలేదండి. సో ఎంతెంత వేయాలి ఏమి అనేది తెలుసుకొని వేసాం కాబట్టి ఫుడ్ అనేది ఎక్కడ వేస్ట్ అవ్వలేదు. సో ఇంకా ఇలా అనమాట. ఫుడ్కి తర్వాత మనీ లేక మేము పెళ్లి చేసుకున్నప్పుడు మాకు ఇచ్చే వాళ్ళు ఎవరికి లేక, సో అంతా కూడా ప్రతిదీ కూడా ఇంట్లో ఉన్న ప్రతి వస్తువు కావచ్చు, ఎవ్వరు ఒక్క రూపాయి ఇచ్చి ఆదుకున్న వాళ్ళైతే లేదండి. నా కష్టము, మా ఆయన కష్టము, ఇద్దరు కష్టం అనమాట అదైతే. సో నాకు తెలిసిన వేలో నేను ఆన్లైన్లో జాబ్స్ అంటూ అవి ఇవి నేను చేసుకొని యూట్యూబ్ నుంచి కొద్దిగా ఆయనకు తెలిసిన వేలో ఆయన అలా ఇద్దరు కూడా సో ఎంతో కొంత మనీ సంపాదించుకొని కొద్దిగా మేమనేది ఒక ఫ్యామిలీగా నిలబడగలిగినాం. సో ఈరోజు ఈ స్థాయిలో ఉండి ఒకరికి పెట్టే అంతలో ఉన్నామన్నమాట. సో దానికి హ్యాపీగా ఫీల్ అవుతాను. అందుకోసమే నేను నాని బర్త్డేకి చేయాలనుకున్నాను. కాకపోతే సొంత మా మావయ్య వాళ్ళ కూతురుది పెళ్ళి ఉంది కాబట్టి పెళ్ళికి వెళ్ళిపోయాను. మరుసటి రోజు చేయలేకపోయాను. అందుకోసమే ఇంకా మా పెళ్లి రోజుకైనా చేయాలని చెప్పి అనుకున్నాం అనమాట. ఫైనల్గా అయితే ఇంకా అన్నీ కార్లో అయితే పెట్టేశామండి. టెంపుల్కి వెళ్తున్నామని చెప్పాను కదా. ఇక్కడ ఏంటంటే మొత్తం అన్నదానం చేసేసిన తర్వాత వరకు కూడా మేమైతే నాన్ వెజ్ తినేసి వెళ్ళకూడదనే పాయింట్ని మిస్ అయ్యాము. ఇంకా చాలామంది ఉన్నారండి పాపం, సరిపోలేదు అందరికీ కూడా. ఫైనల్గా అయితే అందరికీ కూడా ప్యాకెట్స్ అయితే పంచేసాం. వాళ్ళు తీసుకున్న తర్వాత దీర్ఘాయుష్మాన్ భవ ఏదేదో అంటారు కదా, అది చాలా మనసుకి తృప్తి అనిపిస్తుందండి. సో ఇంకా ఇలా చేస్తూ ఉంటామన్నమాట అప్పుడప్పుడు కూడా. సరిపోయాయి కానీ కొంతమందికి అయితే మిగిలిపోయాయి. అంటే తిరుపతిలో ఒక 10% మాత్రమే ఇవ్వగలిగామన్నమాట. సో ఇక్కడ ఒక 200 మందికి చేసినా సరే సరిపోనంతగా ఉన్నారనమాట. రోడ్ సైడ్ వాళ్ళు, పెద్ద పెద్ద వాళ్ళు అంతా పడుకొని ఉంటారండి అలిపిరి దగ్గర అయితే మనం వెళ్తే కనుక. వాళ్ళకంతా కూడా ఇంకా తీసి వాటర్ బాటిల్ కూడా తెచ్చాడనమాట మా హస్బెండ్ అయితే. వాటర్ బాటిల్ 90 తెచ్చాడండి, అంటే 90 తెచ్చాడు. ఫుడ్ ప్యాకెట్స్ 100 చేసాము. ఇంకా సరిపోలేదు కొన్ని అయితే. సో అంటే రైసు కొద్దిగా ఎక్కువే వచ్చింది. ఫైనల్గా అయితే ఇదే అనమాట. దీని తర్వాత గుడికి వెళ్ళి నాని ఏంటంటే రోబో బిర్యానీ రోబో బిర్యానీ అంటూ ఉన్నాడు. సో దానికి అక్కడికి వెళ్ళి వాడికి ఒక బిర్యానీ పెట్టించేసి ఇంటికి తీసుకొచ్చేసి తర్వాత మేము లంచ్ అయితే చేసుకున్నాం అనమాట. ఇంకా ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ కేక్ అయితే తీసుకొచ్చామండి. సో అన్నీ మెమరబుల్ కదా, ప్రతిదీ గుర్తుపెట్టుకోవాలి. సో మా మ్యారేజ్ డేకి మా పెళ్లి రోజు అయితే ఇలా చేసుకున్నాం. ఇంకా కొన్ని కొన్ని చిన్న చిన్న పనులన్నీ ఇంట్లో వీడియో షూట్ చేస్తే మీకు బోరింగ్గా ఉంటుందని అన్నీ స్కిప్ చేసేస్తాను ఆల్మోస్ట్. ఫైనల్గా మీ అందరూ కూడా మమ్మల్ని బ్లెస్ చేయండి. సో మా ఇద్దరి మధ్య మిస్అండర్స్టాండింగ్స్ రాకుండా హ్యాపీగా ఉండాలని చెప్పి సో మీ అందరూ ఆశీర్వదిస్తారని చెప్పి నేనైతే అనుకుంటూ ఉన్నాను. వీడియో కనుక మీ అందరికీ నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి అయితే వెళ్ళండి. కొత్త వాళ్ళు చూస్తూ ఉంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇక్కడ కెమెరామ్యాన్ నాని అనమాట. సో నువ్వు పెట్టు నువ్వు పెట్టు అంటూ వాడికి ఏంటంటే కేక్ అంటే ఇష్టం కాబట్టి సో ఫస్ట్ ఫోన్ తీసుకొచ్చి నా మొహాన్ని వేసేసి ఫస్ట్ తినడానికి వెళ్ళిపోయాడు అనమాట. సో అంత ఇష్టం నానికి. ఈరోజు పాపం చాలా కష్టపడ్డాడండి నాని కూడా, ప్యాక్ చేయడం కానీ, అందరికీ వాటర్ బాటిల్స్ అంటే బాటిల్స్ ఇవ్వడం కానీ, ప్యాకెట్స్ అన్నీ కూడా లోపల నుంచి తీసి నా దగ్గర ఇవ్వడం కానీ, ఇలాంటివన్నీ కూడా చాలా చేశాడు. ఫైనల్గా వీడియో ఇది. Thank you for watching this video. So take care. Bye bye.